సగం మందికి చావు అంటే భయం, సగం మందికి జీవితం అంటే భయం. సగం మందికి సంసారం అంటే భయం, సగం మందికి సన్యాసం అంటే భయం. ఒక అమ్మాయి, వరంగల్ అమ్మాయి అనుకుంటాను, బాగా ధ్యానం చేస్తుంది, ఎన్నో అనుభవాలు వచ్చాయి. నాతో పాటు పదిహేను రోజులు కూడా తిరిగింది ఊర్లన్నీ. ఆ అమ్మాయికి లవర్, కానీ ఇంట్లో వాళ్ళేమో ఇంకోటికి ఇచ్చి పెళ్లి చేశారు. పెద్ద కథ తెలుసు కదా, రోజు ఎవరి సినిమా ఉంటుంది సహజం. ఈ మొగుడితో అమెరికా వెళ్ళింది, ఆ లవర్ కూడా అమెరికాకి వెళ్ళాడు. ఈ అమ్మాయి పాపం ఇద్దరి మధ్య నలిగిపోయింది. ఇద్దరూ కావాలి, ఎవరు ఎవరు వద్దు మనకి. కానీ మీరు నువ్వు చెప్పినట్టు సంఘం ఇవన్నీ ఉన్నాయి కదా, నలిగిపోయింది. మంచి మెడిటేటర్, ఎన్నో థర్డ్ I అనుభవాలు ఉన్నాయి. మళ్ళీ ఒకసారి ఇండియాకి వచ్చింది. ఆ రోజు నన్ను కలిసింది. ఎలా ఉందంటే అంతా బాగుంది. నేను కూడా వెళ్ళాను అమెరికాకి, ఆమె వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను అంతకుముందు. మళ్ళీ వచ్చింది, అన్నీ బాగున్నాయని చెప్పింది. మర్నాడు సూసైడ్ చేసుకుంది. అంటే ఆవిడ అనుభవం లేనట్ట, ధ్యానం చేయనట్ట, నన్ను కలవనట్ట, ఏమిటి ఆవిడ ఆ అమ్మాయి అవగాహన? ధ్యానం చేసింది, మూడో కంతు ఎన్నో అనుభవాలు. ఒక్కొక్కసారి ఆ అమ్మాయి అనుభవాలు చెప్తుంటే ఆ అమ్మాయి ఏడ్చేది, ఎంత అంత ఆనందంతో ఆవిడ అనుభవాలు చెప్పింది. సూసైడ్ చేసుకుంది. ఆ అమ్మాయి జీవించలేకపోయింది, చావును కోరుకుంది. శరీరం వదిలిపెట్టిన తర్వాత మళ్ళీ శరీరాన్ని కోరుకుంటుంది. ఎక్కడి నుంచి దొరుకుతుంది శరీరం? ఇప్పుడు అజ్ఞానంతో చేసే పని చిన్న తప్పు, జ్ఞానం వచ్చిన చేసే అదే పని పెద్ద తప్పు అవుతుంది. How can you do that? చిన్న తప్పుకి చిన్న శిక్ష, పెద్ద తప్పుకి పెద్ద శిక్ష. ఎవరైనా కానీ నేను గవాస్కర్ అని చెప్పేసి వికెట్ ముందు కాలు పెడితే వాడు అవుట్ ఇవ్వకుండా ఉంటాడు వాడు. ఏమే నువ్వు క్రికెట్ ఆడుతున్నావు, నీకేం బ్యాట్ పట్టుకుని రాదు, నువ్వు కూడా కాలు పెట్టావు, నువ్వు అవుట్ అవుతావు. నువ్వైనా కానీ గవాస్కర్ అయినా కానీ వికెట్ ముందే కాలు పెడితే వాడు అవుట్ ఇవ్వాల్సిందే. నీకు అజ్ఞానం ఉందా, సుజ్ఞానం ఉందా? నువ్వు వికెట్ అవి చూసుకోడు, నువ్వు కాలు పెడితే అవుట్. నువ్వు నీ క్రికెట్ రాదు, ఫస్ట్ టైం బాల్ పట్టుకున్నావు, బ్యాట్ పట్టుకున్నావు, అవుట్ అయ్యి వచ్చావంటే అసలు నువ్వు వెళ్ళడమే సాహసం, ప్యాడ్లు కట్టుకోవడమే సాహసం. కానీ గవాస్కర్ని ఏమంటారు? ఏందిరా గదేంద్ర అట్లా చేసినవేంది నువ్వు, ఆ కాలు అడ్డం పెట్టినవేంది? వాడు అసలే వెస్లీ హాలు, వాడు డ్రై అని చేస్తాడు వాడు. కాస్త కాస్త ధమాగా ఉండాలని నీకు గవాస్కర్, సునీల్ గవాస్కర్ కదా అని వాడిని తప్పు పడతారు, నిన్ను తప్పు పడతారా? ఏం చేసినావు, ఏం సాహసం చేసినావే నువ్వు, మొత్తం ప్యాడ్లు కట్టుకోవడమే నీకు జన్మ ధన్యం అయిపోయింది బో, నీకు అదే గొప్ప. కానీ గవాస్కర్ లెవెల్కి ఏం చేసినా బతుకు వేస్ట్ అంటాడు. ఏమంటాడు? నా బతుకు వేస్ట్ అంటాడు. ఛీ, బిస్మిల్లా ఖాన్ లెవెల్లో ఉండి ఒక స్వరం అపస్వరం వచ్చిందనుకోండి, వాడు రాజు వాడు ఆ రోజు ఆత్మహత్య చేసుకునేవాడు. మనకి రోజు వస్తాయా? మస్తు వస్తాయి. మనకేంది అయిపోవారా అంటారు. మరి ఆ అమ్మాయి అంత చేసుకుని కూడా ఆత్మహత్య చేసుకుందంటే nobody can help her, she has to help herself. So కొంతమందికి జీవితం అంటే భయం, కొంతమందికి చావు అంటే భయం. ఓకే, దేశం కోసం చావకూడదు, దేశం కోసం బతకాలి మనం అందరం. చావు ఈజీ, బతకడం కష్టం. కనుక ఈజీ మార్గాన్ని వెతుక్కుంటారు లోయర్ ఆత్మలు. హయ్యర్ ఆత్మలు ఈజీ మార్గం వెతుక్కో. జరాసంధుడు దండెత్తాడు కృష్ణుడి మీద. కృష్ణుడు పారిపోయి ద్వారక చేరుకున్నాడు. యుద్ధం చేతకాకన్నా లేకపోతే పారిపోవడం అంటే వాడు భయపడి పారిపోయాడా? ఎందుకోసం పారిపోయాడు? జీవితాన్ని రక్షించుకోవాలి. తనతో పాటు ఎంతోమందికి హాని ఉంది అక్కడ, వాళ్ళని దృష్టిలో పెట్టుకుని వెళ్ళిపోయాడు. ఏం ఏం పని, మేము వేరే ఊళ్ళు వెళ్ళిపోతాం బా, నీకు చిక్కుతామేంటి, మేము దూరం పోతాం. ఎక్కడ మథుర, ఎక్కడ ద్వారక, సముద్రం దగ్గర పోయి కూర్చున్నాడు, ద్వీపంలో పోయి కూర్చున్నాడు. కనుక బతకడం నేర్చుకోవాలి, సావడం నేర్చుకోవద్దు. ఎంత కష్టమైనా బ్రతికే తీరాలి. ఎన్ని అవమానాలు వచ్చినా బ్రతికే తీరాలి. శరీరాన్ని చంపే హక్కు లేదు. ఆత్మహత్య మహాపాతకము. ఈ అమ్మాయి కథ ఎందుకు చెప్పానంటే మీరందరూ కూడాను ఎవరు ఆత్మహత్య చేసుకోవద్దు. ఇక్కడ ఉన్నవాడు అన్నాడు, చేసుకుంటారేంటి?
జీవించడం నేర్చుకుందాం, ఎన్ని కష్టాలైనా సరే. చావుకి భయపడవద్దు, జీవితానికి భయపడవద్దు. చావు లేదు, జీవితం ఎప్పుడూ ఉంది. చావు ఎప్పుడూ లేదు, జీవితం ఎప్పుడూ ఉంది.